అందరికీ నమస్తే. Welcome to our channel SHASHA Educational Hub. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. గతంలో అంటే దాదాపుగా ఒక నాలుగు నెలల క్రితం నేను ఒక టాపిక్ తీసుకొని దాని మీద కొన్ని వీడియోస్ చేద్దామని మొదలుపెట్టాను. మరి అందులో భాగంగా ఒక టూ వీడియోస్ చేయడం జరిగింది. ఆ టాపిక్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, ప్రమాదాల గురించి. మరి ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, వాటి కారణాలు, వాటి వల్ల కలిగిన నష్టాలు, ఆర్థిక నష్టాలు, శారీరక మానసిక నష్టాలు, కష్టాల గురించి నేను దాంట్లో వివరించడం జరుగుతూ ఉంది. అయితే నేను ఆశించినంత మేరకు దాన్ని వీక్షించలేదని అర్థమైంది. ఎందుకంటే నా యొక్క ఉద్దేశం వచ్చేసి ప్రమాదాల బారిన పడిన వాళ్ళు వాళ్ళు నష్టపోవడం కాకుండా వాళ్ళ అజాగ్రత్త వల్ల కావచ్చు, లేదా ఎదుటి వారి యొక్క అజాగ్రత్త వల్ల కావచ్చు, ఇక్కడ తీవ్రంగా నష్టపోవడం అనేది ఇద్దరికీ జరుగుతుంది. మరి అలా జరిగినప్పుడు ఇద్దరు నష్టపోతారు, ఇద్దరు బాధపడతారు, అందరికీ నష్టమే. కాబట్టి అలా జరగకుండా ఉండేందుకే మనం ఈ కొన్ని విషయాలు మనం విన్నట్లయితే, మనం ఏ ఏ తప్పులు చేస్తున్నామో ఆ విషయాన్ని మనం ఒకసారి రెక్టిఫై చేసుకున్నట్లయితే, లేదా మనం మన దైనందిన జీవితంలో మనం మనం ప్రయాణించే మార్గంలో వాటిని ఒకసారి మననం చేసుకుంటే అది మన జీవితానికి, మన కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నేను కొన్ని వీడియోస్ చేసి మీకు అవేర్నెస్ కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే గతంలో నేను చేసినటువంటి వీడియోలో చాలామంది కేవలం ఒక టూ వీడియోస్ చేయడం జరిగింది. టూ వీడియోస్ని కూడా ఒక వీడియోని ఫైవ్ not four, ఇంకొక వీడియోని ఫైవ్ not eight, అంటే ఐదు వందల మంది మాత్రమే ఆ వీడియోని చూడడం జరిగింది. కారణం ఏమని కారణం ఏమని నేను ఎంక్వైరీ చేసినప్పుడు తెలిసిన విషయం ఏమంటే లెంత్గా ఉండడం ఒకటి. ప్రధానంగా నాకు లోపం వచ్చేసి లెంత్గా ఉండడము. నా ఉద్దేశం సమాచారాన్ని పూర్తిగా ఇవ్వడము. కానీ మనకి మనం ఉన్నటువంటి ఈ జనరేషన్లో, మన సిచ్యువేషన్లో మనము ఒక కనీసం fifteen minutes twenty minutes spend చేసి వినేంతటువంటి ఓపిక లేదు. కారణం మనం busy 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 busy. కానీ మనం అంత బిజీ ఏం లేదు, మనకంతా తెలిసిందే. కానీ మన భ్రమలో, బిజీ అనే భ్రమలో మనం గడుపుతున్నాము. మరి మంచి విషయాలు షేర్ చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా చూస్తేనే మనకే యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి సరే, ఎనీవే ఇప్పుడు మీరు చూడలేరు కాబట్టి నేనే నా యొక్క విధానాన్ని, నా యొక్క ప్రజెంటేషన్ని, నా యొక్క వీడియో యొక్క లెంత్ని నేనే షార్ట్ చేసుకుందామని, తగ్గించుకుందామని అనుకున్నాను. ఎందుకంటే నా యొక్క ప్రధాన ఉద్దేశం పది మందికి షేర్ కావాలి, ప్రతి మంది ప్రతి ఒక్కరు దీన్ని చూడాలనిపిస్తుంది. Right sir, right. మరి ఇప్పుడు ఈ రోజు వీడియో చేయడానికి ప్రధాన కారణం వచ్చేసి అందులో భాగంగానే మూడో వీడియో అనుకోండి. మరి గత నెల రోజులుగా మీరు నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే నన్ను, నా యొక్క వెహికల్, నా యొక్క టూ వీలర్ వెహికల్ని మీరు అబ్జర్వ్ చేస్తుంటారు. చాలా మంది అడిగినారు, ఏం సార్ మీ బండికి హ్యాండిల్ దగ్గర ఇలాంటిది ఒకటి కట్టి ఉన్నారు, రెండు వైపులా రెండు వైపులా హ్యాండిల్కి ఒక రెండు వైపులా మిర్రర్స్ కింద ఈ విధంగా కట్టి ఉన్నారు, రెండు వైపు కట్టి ఉన్నారు, ఎందుకు కట్టినారని చెప్పేసి చాలా మంది ఈ షోకా ఎందుకు కడుతున్నారు కట్టినారు మీరు అని చెప్పి చాలామంది డౌట్లు వ్యక్తం చేసినారు. ఇది ఇట్లా కట్టుకోవడం అనేది పల్లెటూరులో సరిపోతుంది, మనం మన సిటీలో ఉంటున్నాం, మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ఉంటున్నాం, అవసరం లేదు కదా అని చెప్పేసి కొంతమంది ఆ విధంగా కూడా తన యొక్క భావాలను వ్యక్తం చేయడం జరిగింది. సో ఎందుకు కట్టామని చెప్పేసి చాలా కొంతమంది ఒకరిద్దరిని టచ్ చేస్తే వాళ్ళు కరెక్ట్గా ఆన్సర్ కూడా ఇవ్వడం జరిగింది నాకు. అంటే నేను అనుకున్నటువంటి ఆన్సరు. మరి నిజంగా ఇలాంటివి మనం కట్టుకో కట్టుకోవడం అవసరమా లేదా? మీరు గమనించినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో కానీ మీరు బస్సు చూడండి ఒకసారి, బస్సుల్లో కూడా మీరు చూసినట్లయితే ఆ టూ సైడ్స్ కూడా వాటికి ఆ నూలుతో తయారు చేసినటువంటి పెద్ద పెద్ద దారాల్ని, ఒక ఉండలాగా ఉన్నటువంటి దారాల్ని, అంటే ఈ విధంగా నేను ఇందాక చూపుతున్నా కదా, ఈ విధంగా పెద్ద దారాల్ని వదలడం జరిగింది చూడడం నేను గమనించినాను. మీకు చూడండి బస్సులు కానివ్వండి, అలాగే లారీలు. సో లారీల వాళ్ళు కూడా రెండు వైపులా కట్టుకుంటున్నారు. తర్వాత ఆటోల వాళ్ళు గమనించిన సరే ఆటో వాళ్ళు కూడా మేము ఈ విధంగా మనం కట్టుకోవడం చూస్తుంటారు. మరి టూ వీలర్స్ వల్ల మనం ఎందుకు కట్టుకోకూడదు, అసలు ఎందుకు కట్టుకోవాల్సిన అవసరం ఏముంది అనే విషయము నేను చెప్ప చెప్పడం కంటే కూడా అసలు నేను ఎందుకు కట్టింటానో, లేదా ఈ వెహికల్స్ వాళ్ళు, బస్సుల వాళ్ళు, లారీల వాళ్ళు, జీపుల వాళ్ళు, వీళ్ళు ఆటోల వాళ్ళు ఎందుకు కట్టి ఉన్నారో ఈ వీడియో చూసినటువంటి ఆటో వాళ్ళు కావచ్చు, బస్సుల వాళ్ళు డ్రైవర్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీడియోని ఎవరైతే చూసినారో మీరు ఖచ్చితంగా మీరు ఎందుకు వాటిని కట్టినారో, లేదా మీరు ఇప్పుడు కట్టలేని వాళ్ళు ఎందుకు కట్టింటారో మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వాటిని నేను మీ నేను అనుకున్నట్టుగా మీరు కరెక్ట్గా గెస్ చేసినారా లేదా, వాస్తవమైన నెక్స్ట్ నేను ఆ విషయం నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను నేను అనుకున్న విషయాన్ని. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు కోరుకున్నది ఒకటే, ఖచ్చితంగా వీడియో చూడండి. చూసిన తర్వాత ఎందుకు వాటిని నేను కట్టుకున్నాను, రెండు వైపులా ఎందుకు వేలాడదీస్తున్నాను, ఎందుకు హ్యాంగ్ చేసినాను అనే విషయాన్ని మీరందరూ ప్రతి ఒక్కరూ మీరు ఏమైతే అనుకున్నారో, ఫ్యాషన్ కోసం అనుకున్నారో, మీది మీ మైండ్లో ఏదైతే ఉందో వాటిని మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు చూస్తేనే ప్రతి ఒక్కరు చూస్తేనే మనకు వాళ్ళకు లాభము, మనకు లాభం విషయం మనం గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోవాలి మీరు. సో మీకోసమే నేను వీడియోని ఇప్పుడు దాదాపుగా సిక్స్ మినిట్స్ కావస్తుంది. దీంతో నేను ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దీనికి ఆన్సర్ నేను చేస్తాను. అంతవరకు మీరు మీ యొక్క వ్యూస్ని, మీ యొక్క ఒపీనియన్ని ఖచ్చితంగా షేర్ చేసుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సో మళ్ళీ మరొక వీడియోలో నేను దీని యొక్క సమాధానం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.